పుష్పం వికసించి పండై సమృద్ధిగా మంచిగా తీయగా కథ సమాప్తమైంది. మొత్తానికి సినిమా క్లోజ్ అయింది అల్లు అర్జున్ది. ఎవరి జోక్యంతో? దిల్ రాజు గారి జోక్యంతో పరిస్థితులన్నీ చల్లబడ్డాయి. మొత్తానికి పెళ్ళాం పోతే పోయింది కానీ రేవతి భర్త ఇప్పుడు కోటీశ్వరుడు. ఎలాగంటే అల్లు అర్జున్ తరపు నుంచి పిల్లాడి పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్గా 1 కోటి రూపాయి బిళ్ళలు మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు 50 లక్షలు చెక్ ఇచ్చారు. అల్లు అరవింద్ గారు కోటి రూపాయలు, కోమటిరెడ్డి గారు 50 లక్షలు చెక్ ఇచ్చారు. మళ్ళీ ఆ కుటుంబానికి రక్షణగా ఉండడం కోసం ఇంకో 2 కోట్లు అల్లు అర్జున్ కూడా ఇస్తున్నాడు. కట్ చేస్తే సినిమా అవకాశం కూడా కల్పిస్తాను, సినిమా ఇండస్ట్రీలో ఏదో ఒక స్టూడియోలో కానీ ఎక్కడైనా సరే పర్మనెంట్గా జాబ్ ఉండేలాగా నేను చూసుకుంటాను అని దిల్ రాజు గారు కూడా ప్రామిస్ చేశారు. ఒకవేళ రేవతి గారు బతికి ఉంటే కూడా ఇంత డబ్బు అయితే సంపాదించగలిగేవాడు కాదు. కట్ చేస్తే ఇదంతా ఎలా జరిగింది అంటే దిల్ రాజు వల్ల మాత్రమే జరిగింది. దిల్ రాజుకు మాత్రమే రేవంత్ రెడ్డి గారు అనుకూలంగా స్పందించారు. ఎందుకు అంటే ఇద్దరు రెడ్డి రెడ్డి కాబట్టి. అందులో దిల్ రాజు రేవంత్ రెడ్డి గారికి బాగా కావలసిన వ్యక్తి. మీరు చూసుకుంటే దిల్ రాజు రెడ్డి, ఆయన పేరు రమణారెడ్డి. దిల్ రాజు పూర్తి పేరు రమణారెడ్డి, దిల్ రాజు కాదు. ఇలా వాళ్ళిద్దరికి ఉన్న బాండింగ్ వల్ల అల్లు అర్జున్ సమస్య కొంచెం కాస్ట్లీగానే క్లియర్ అయిపోయింది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.